మాట్లాడితే ఎల్జీ పాలిమర్స్ గురించి మాట్లాడుతూ అరే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన వెంటనే నేను వచ్చేసాను అదే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన తర్వాత యాజమాన్యాన్ని ఎక్కడ పిలిపించుకున్నావు నువ్వు సీన్ లోకి అసలు వెళ్ళేవా ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన ప్లేస్ లోకి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళాడా అసలు ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ ప్లేస్ లోకి వెళ్లకుండా ఎక్కడో లో ఉన్న బాధితులను పరామర్శించి బయటకు వచ్చేసి యాక్చువల్ గా చనిపోయింది పదిహేను మంది లో చనిపోయింది పన్నెండు మంది మూడు రోజుల తర్వాత ఒక ముగ్గురు చనిపోయారు పదిహేను మందికి కోటి రూపాయల పరిహారం అందజేసి ఆ లాస్ట్ లో చనిపోయిన ముగ్గురు కూడా ఈ రోజుకి కూడా ఒక రూపాయి అందలేదు తెలుసా మీకు ఏదైతే కాంపెన్సేషన్ కోటి రూపాయలు అనౌన్స్ చేశారో చాలా మందికి ఆ మృతులకి కూడా ఈ రోజుకి కూడా కాంపెన్సేషన్ అందలేదు ఐదు సంవత్సరాలు పైన అయిపోయింది ఈ రోజుకి మళ్ళా పైగా గాయపడిన వాళ్ళ గురించి తీవ్రంగా గాయపడిన వాళ్ళ గురించి మాట్లాడతాడు నా దగ్గర ఒక వీడియో కూడా ఉంది మీరు చూస్తే ఇప్పుడు చేసేది ఒకటి మాట్లాడేది ఒకటి ఉంటుంది అప్పుడు మాట్లాడితే అతని నోట్ నుంచే పాతిక వేలు పదివేలు తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పాతిక వేలు అంట మామూలుగా గాయపడిన వాళ్ళకి అంట ఒకవేళ అవసరం అయితే లక్ష ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు ఇది సాక్షాత్తు అంటే పన్నెండు మందికి సంబంధించి కోటి రూపాయలు ఇవ్వడమే కాకుండా ఏకంగా పద్దెనిమిది పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది పదివేల రూపాయలు వెంట ఇవ్వని చెప్పి కూడా చెప్పడం జరిగింది వాళ్ళు ప్రైమరీ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు ఖచ్చితంగా ఇవ్వమని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇది మేము మాట్లాడింది కదా సాక్షాత్ అప్పుడు సీఎం గా ఉన్న వ్యక్తి జగన్ మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట అంటే ఇతను కాంపన్సేషన్స్ గురించి ధర్నాల గురించి మాట్లాడతారు తర్వాత ఏమైంది ఎల్జీ పాలిమర్స్ కి సంబంధించి వాళ్ళ ఇన్సూరెన్స్ అమౌంట్ నూట యాభై కోట్లు ఆ నూట యాభై కోట్లు ఎక్కడికి వెళ్ళినయో ఎవరు జేబుల్లోకి వెళ్ళినాయో ఎవరికి మనకే తెలియదు ఇంకొకటి ఇమీడియట్ గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టేస్తానని చెప్పి ఒక పాడుబడిపోయిన ఒక స్కూల్ బిల్డింగ్ కూడా తీసుకుని దానికి యాభై కోట్ల రూపాయలు తీసుకొని రెండు నెలల తర్వాత ఆ బోర్డు తిరగేసేసి ఇప్పటికీ కూడా అక్కడ హాస్పిటల్ లేదు ఏమీ లేదు ఇంతకు ముందు ఆ స్కూల్ లా అని చూపించిన అది అలానే ఉంది ఇది అది ఇది ఏదో కాదు నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను ఇది ఓల్డ్ స్కూల్ బిల్డింగ్ ని తీసుకొచ్చి హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తున్నామని రెండు బోర్డులు పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని యాభై కోట్ల రూపాయలు లిటరల్ యాభై కోట్ల రూపాయలు తీసుకొని ఈ రోజుకి కూడా అక్కడ హాస్పిటల్ లేదు వీళ్ళు నైతికత గురించి అదేవిధంగా కాంపెన్సేషన్స్ గురించి కూడా మాట్లాడతారు